దేవుడే ఉంటే ఒకడు కారులో ఎందుకు తిరగాలి, ఒకడు కాళ్ళకు చెప్పులు లేకుండా ఎందుకు తిరగాలి? దేవుడే ఉంటే అందరినీ సమానంగా చూడొచ్చు కదా, దేవుడే ఉంటే ఇలాగెందుకు జరుగుద్ది అని దేవునికి ప్రశ్నలు వేసి దేవుడు లేడని పలుమార్లు నా నోటితో చెప్పిన వాడిని, పాడిన వాడిని. పిల్లరా, దేవుడు నాలాంటి వాడిని పట్టుకున్నాడు. గట్టిగా గట్టి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా,
గట్టిగా స్తోత్రం చెబుదాం, చేతులు ఎత్తి గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
నా బాల్యము నుండి నాకు మేలు కలిగే మార్గాన్ని చెప్పిన వాడు లేడు, నేను బాగుపడే మార్గాన్ని చెప్పిన వాడు లేడు, ఇదిగో ఇలా చేస్తే నువ్వు బాగుపడతావని చెప్పిన వాడు లేడు. కొంచెం జాగ్రత్తగా వినండి నా మాటలు. నా పరిస్థితి మీకు చెప్తాను. నా పరిస్థితి ఏంటంటే, మా నాన్నకి నలుగురు కొడుకులు, వాళ్ళలో నేను పెద్దోడిని. మా నాన్న ఎలాంటి వాడంటే 100 రూపాయలు సంపాదిస్తే 70 రూపాయలు దారిలోనే ఇచ్చొస్తాడు. మీకు అర్థమై ఉండాలి ఎక్కడ ఇచ్చొస్తాడు. ఇంటికి తెచ్చేది 30 రూపాయలు, మధ్యలో ఇచ్చి వచ్చేది ఏం పర్లే, పెద్దగా చెప్పండి.
70 రూపాయలు.
30 రూపాయలతో మమ్మ, నా ముగ్గురు తమ్ముళ్ళు, నేను ఎలా ఏం తినాలి, ఏం చేయాలి? ఆకలి అంటే ఏంటో మాకు తెలుసు, పస్తులు పడుకోవడం అంటే ఏంటో మాకు తెలుసు. ఇంటికి పెద్ద కొడుకు పుట్టిన నేను ఏం చేయాలో నాకు తెలియక నా ఇంటిని పోషించుకోవటానికి, నా తమ్ముళ్ళని నేను పోషించుకోవటానికి, నా తల్లికి నేను అన్నం పెట్టడానికి ఆ వయసులో 14-15 ఏళ్ల వయసులో ఏం చేయాలో తెలియక గోనె పట్ట తీసుకుని రోడ్ల మీద చిత్తు కాగితాలు సీసా పెంకులు ఎరుకొని బ్రతికిన వాడిని నేను. రోడ్ల మీద చిత్తు కాగితాలు సీసా పెంకులు ఎరుకొని అవి అమ్మి ఇంట్లో మా అమ్మకి అన్నానికి ఇచ్చి బడికి వెళ్ళిన వాడిని. రాత్రులు ఈ టయానికి వచ్చి ఇల్లు తిరిగి ప్లేట్ తీసుకొని అన్నం వండుకొని వచ్చి ఆ అన్నంతో నా ఇంటిని పోషించుకున్నవాడిని. ఈరోజు 15 లక్షల రూపాయల కారులో వచ్చానని ఏదో అనుకోబాకండి. కాళ్ళకు చెప్పులు లేకపోవటం ఏంటో నాకు తెలుసు, ఆకలి ఏంటో నాకు తెలుసు, అన్నం అడుక్కొని తినటం అంటే ఏంటో నాకు తెలుసు. రెండోది, నేను పుట్టుక నుండి, బాల్యం నుండి భయంకరమైన నత్తితో పుట్టాను. ఒక్క మాట మాట్లాడితే మరలా మాట మాట్లాడటానికి అరగంట సమయం పడుతుంది, మాట్లాడలేను. అందుకే చదువు లేదు, మాట్లాడలేను, 10 మందితో సహవాసం లేదు, మాట్లాడలేను, నవ్వుతారు జనం. ఒక మాట మాట్లాడే లోపే రెండో మాటకు పగలబడి నవ్వుతారని ఆ వచ్చే రెండు మాటలు కూడా మాట్లాడకుండా మోగోళ్ళలాగా మౌనముగా బ్రతికేవాడిని.
ఈ రెండు, దేవుడు నన్ను ఎందుకు పేదరికంలో పుట్టించాడు, అట్టంటోడి కడుపును పుట్టించాడనే ఒక బాధ, అందరూ నాకంటే బాగా మాట్లాడుతున్నారు, నాకెందుకు ఎలాంటి బతికిచ్చాడని ఇంకొక కారణం. ఈ రెండు కారణాలతో దేవుని మీద ద్వేషాన్ని పెంచుకున్న మనిషిని నేను. ఈ రెండు కారణాలతో దేవుడు లేడని చెప్పిన మనిషిని నేను. ఈ రెండు కారణాలతో ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని అవమానకరంగా మాట్లాడిన మనిషిని నేను. ఈ రెండు కారణాలతో దేవుడు అనేవాడు ఉంటే నన్నెందుకు ఇలా పుట్టిస్తాడని ప్రశ్న వేసిన మనిషిని నేను. ఇలాంటి ఆలోచనల మధ్య ఉన్నప్పుడు జాగ్రత్తగా వినండి, ఒక బ్యాచ్ నాకు పరిచయం అయింది. ఆ బ్యాచ్ ఎర్ర జెండా బ్యాచ్. కామ్రేడ్, దేవుడు లేడు కామ్రేడ్, దేవుడు ఏడున్నాడు కామ్రేడ్ అని నాకు వాళ్ళు వేరొక మార్గాన్ని చూపించారు. అరే ఇది మేలు కలిగే మార్గం రా, ఇది జీవితాలు మారే మార్గం రా, ఇది కుటుంబాలు మారే మార్గం రా, ఇది బ్రతుకుల్లో నెమ్మదిని సమాధానాన్ని అనుగ్రహించే మార్గం రా, తరతరాల శాపాన్ని విరిచివేయగలిగిన మార్గం రా, తరతరాలుగా పిల్ల పిల్లల తరాన్ని ఆశీర్వదించగలిగిన మార్గం ఒకటి ఉందని నాకు చెప్పిన వాడు లేడు. ఈ రాత్రి దైవసేవకులు పౌలు గారి ద్వారా ఈ ప్రాంతపు వాసులు దేవుని వాక్యం వినటం ఎంత ఆశీర్వాదం. గట్టిగా చప్పట్లు కొడదామా? మీకు మేలు కలిగే మార్గాన్ని చూపించడానికి దైవజనుని మీ మధ్యకు పంపించాడు దేవుడు. గట్టిగా స్తోత్రం చెబుదా. ఏమండి, మీ ఊళ్ళో లేదో నాకు తెలియదు, కానీ తాగుడు అలవాట్లు లేని తీసుకెళ్లి తాగుడు నేర్పించే వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. అంటే మీ ఊర్లో సంగతి నాకు తెలియదు. అస్సలు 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 గంజాయి ఏంటండి అది అంటారు సొంగ, అది ఎట్టుంటుందో తెలియనోడిని అడవిలో చేస్తే గంజాయి నేర్పించిన వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. మీ ఊరు సంగతి నాకు తెలియదు. వ్యభిచారం అంటే ఏంటో తెలియనోడిని వ్యభిచార కొంపలకు తీసుకెళ్లి వాడి చేత వ్యభిచారం చేయించిన వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. మీ ఊరు సంగతి నాకు తెలియదు. అసలు పాపం అంటే ఏంటో తెలియనోడికి పాపాన్ని నేర్పించిన వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. అరే మగ పుట్టుక పుట్టి ఏందిరా నువ్వు చేసే పని, మగోడన్నాక ఎట్టుండాలరా అని రెచ్చగొట్టి రెచ్చగొట్టి వాళ్ళ పిల్లల్ని, భార్యల్ని, కుటుంబాన్ని నాశనం చేసి వేరొక కొంపలకు నడిపించిన వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. మీ ఊర్లో కాదు. నేను మీ ఊరు సంగతి చెప్పట్లేదు అయ్యా, మా ఊరు సంగతి చెబుతున్నా. ఎవరు వీళ్ళందరూ? కుటుంబాల్లో పాడు చేసే మార్గాలకు నడిపించేవాళ్ళు.
బ్రాందీ తాగడం నేర్పించిన వాళ్ళు, వ్యభిచారం చేయటం నేర్పించిన వాళ్ళు, పాపం చేయటం నేర్పించిన వాళ్ళు. ఈ దావీదు రాజు అయిన తర్వాత అనుకోండి, ఎలా రచ్చబండ దగ్గరకో అలా టీ బొంకు దగ్గరకో ఎక్కడికో మొత్తానికి వెళ్తే ప్రతి చోట ఈ మాట వినపడుతుందంట. ఏ మాట? మేలు కలిగే మార్గాన్ని ఎవరు చూపిస్తారు? ఎవరు చూపిస్తారు? ఎవరు చూపిస్తారు? ఏమండి, మేలు కలిగే మార్గం చూపించే వాళ్ళు మనకు భూమి మీద ఉన్నారంటారా? మాట్లాట్ల మంద ఉన్నారంటారా? ఉన్నారు. ఎందుకు లేరు? ఒకసారి ఒక నన్ను తీసుకెళ్ళి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయ వత్తాలే అమ్మన్నా, నువ్వు తొందర రావాలన్నా పోయా. ఇంట్లో పోయేటప్పుడు నెత్తి పటాను పొడుచుకోండి. ఏందని చూస్తే ఎంత లావును కట్టుంది వాకిలికి. నేను మీకు చెప్పాలా? మీకు తెలిసే ఉంటుంది. ఏందమ్మా అంటే మేలు కలుగుద్దని కట్టావు నాయన దీన్ని, ఇత్తడి రేకు కూడా కొట్టావు నాయన మేలు కలుగుద్దని. అదిగో ఆ నాలుగు రోడ్లు కలిసే కాడ అదేందో మిరపకాయ ఎంటుకల్లో ఎర్ర నీళ్ళు పోసి మేలు కలుగుద్దని పోసావు నాయన, అది ఇంకొకటి దాన్ని వాడు మూలపడాడంట. ఏంది పనులన్నీ మేలు కలుగుతాయి అని? అసలు మేలు కలిగే పనులు ఇయ్యనా? నువ్వు పండించిన బూడిద గుమ్మడికాయ నీకు మేలు చేస్తుందా? ఇప్పుడు ఆలోచించావా? నువ్వు పండించిన బూడిద గుమ్మడికాయ నువ్వు కొట్టే కూర ఏడిది బూడిద గుమ్మడికాయ నెత్తి నెత్తి కొట్టుకుంటుంది తప్ప దానివల్ల ఏమైనా మేలుందా? ఈ రాత్రి నేను మీకు చెప్పే మాట గుర్తుపెట్టుకోండి, ఇది మీకు మేలు కలిగే మార్గం. గట్టిగా చప్పట్లు కొడతారా? నేను ఈ రాత్రి మీకు ప్రకటిస్తున్న మార్గం, నేను ఈ రాత్రి మీకు పరిచయం చేస్తున్న మార్గం, నేను ఈ రాత్రి మీతో మాట్లాడుతున్న మార్గం మనకు కీడు చేసే మార్గం కాదు, జీవితాలను మార్చే మార్గం, కుటుంబాలను మార్చే మార్గం, విప్లవాత్మకమైన మార్పులు కలుగజేసే మార్గం. దావీదు ఏ స్థలానికి పోయినా ఇదే మాట, మేలు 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 జరుగుద్దని ఆ మాట పలికే వాళ్ళు ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ దొరుకుతారా అని వెతుకుతున్నాడు. పిల్లరా, వీళ్ళు కూర్చొని మీ అందరినీ మేము మాట అడుగుతున్నా, మీకు మేలు కావాలా లేక కీడు కావాలా? ఇటు ఎవరు మాట్లాడలేదే. అయ్యా మేలు ఎవరికి వద్దా? అందరు కావాలిగా. మేలు కావాలని ఒకసారి అలాగా అలా చేతులు ఎత్తారు, తప్పేం లేదు. ఇదేం రాజకీయ సభ కాదు, ఇబ్బంది మనకు ఆ ఇబ్బంది లేదు. చేతులు గట్టిగా వేసి స్తోత్రం చెబుదాం, గట్టిగా స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా, హల్లెలూయా.
నేను తిరిగినట్టు మీరు రాజకీయాల్లో తిరిగి ఉండరు. మాకు చిన్నప్పుడు 20 రూపాయలు ఇచ్చి పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి మళ్ళీ పులిహార పెట్టేవాడు. పెట్టి లారీకి ఒక బ్యాటరీ పెట్టి ఒక బాకా కట్టి చేతికి మైకిస్తే గుర్తు గుర్తుంచుకోండి, దేనికమ్మా మీ ఓటు అని అరవటం తింటాం. కాబట్టి నాకు రాజకీయాలు కూడా తెలుసు, నా ఇబ్బంది ఏం లేదులేండి. ఎయ్యి మన జీవితాలకు మేలు చేయు, ఏమి మన జీవితాలకు మేలు చేయు. మీరేమనుకోబాకండి, మేము విప్లవాల్లోకి వెళ్ళినప్పుడు గద్దరన్న పాటలు పాడుతూ ఉండేవాళ్ళం. అయ్యా రథం పెట్టి కొట్టగలవా? అందుకో గద్దరన్న పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. అప్పటి తెలిసిన అరే తెలుగుదేశం వచ్చింది ఓరు కూలన్న, చిన్నగా మళ్ళా కాంగ్రెస్ వచ్చింది ఊరు కూలన్న, కూడా తెలుగుదేశం వచ్చింది ఊరు కూలన్న, మళ్ళా కాంగ్రెస్ వచ్చింది ఊరు కూలన్న, తెలుగుదేశం పోయినా కాంగ్రెస్ వచ్చిన, కాంగ్రెస్ పోయి మళ్ళా బీజేపీ వచ్చిన, బతుకు మారలేదు, గుడిసె పెరగలేదు. ఎవరు బతుకులు మారిని? ఎవరు బతుకులు మారిని? జెండాలు మోసి మోసి గోళ్ళు అరిగిపోయినాయి, కేకలు వేసి వేసి గొంతు పోయింది, తాగి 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 హాస్పిటల్ పాలైంది. కానీ ఎవడికన్నా మేలు జరిగిందా? నేను మీకు ప్రకటించే మార్గం మేలు కలిగే మార్గం, తాగుబోతులు మారే మార్గం, వ్యభిచారులు మారే మార్గం, కుటుంబాలలో విప్లవాత్మకమైన మార్పులు కలిగే మార్గం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఇక్కడికి వచ్చింది మీరు ఏమి చేస్తే మీకు మేలు కలుగుతుందో చెప్పటానికే. ఓ కులాన్నో ఓ మతాన్నో మీకు ప్రకటించడానికి రాలా. యేసుక్రీస్తు మతానికి దేవుడు కాదు, యేసుక్రీస్తు కులానికి దేవుడు కాదు. బైబిల్లో 66 పుస్తకాలు ఉంటే 66 పుస్తకాలలో యేసు ప్రభు ఒక కులానికి దేవుడు ఎక్కడా చెప్పబడలేదు. యేసుక్రీస్తు మార్గం, యేసుక్రీస్తు ఆయన దేవుని రాజ్యానికి మార్గం. అదిగో నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే మార్గం. దేవుని కాడికి వెళ్ళాలని చాలా మంది ఆశపడుతున్నారు, కానీ ఎలా వెళ్ళాలో తెలియదు. ఆ దేవుని కాడికి వెళ్ళటానికి ఆ మార్గాన్ని చూపటానికి వచ్చిన వాడే మన ప్రభువైన యేసు. గట్టిగా చప్పట్లు కొడదామా?